ఆచార్య గారు, అన్ని విషయాలు మాట్లాడినట్టేనా?
ఓ, ఇంకా సందేహం ఎందుకండి?
ఏం లేదు, వెళితే కొట్టరు కదా అని.
ఓ అదే మీ భయం. అలాంటిది ఏమీ జరగదు. అలా ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా కొడితే మీ తలకి నా తల అడ్డు వేస్తానండి, నా తల అడ్డు వేస్తా.
ఆచార్య గారు, తలంటే గుర్తొచ్చింది, ఇక్కడ ఎక్కడ బండి కనబడదేమిటండి?
బండే బండి ఎందుకండి అసహ్యంగాను? అలా మీరు నడవలేకపోతే చెప్పండి, రిక్షాలో తీసుకెళ్తా, రిక్షాలో తీసుకెళ్తా.
నేనేం వయసు మళ్ళీన వాడిని అనుకున్నావా నడవలేకపోవడానికి? మా భలేవాడివయ్యా, అక్కడ కూడా ఇలాగ మాట్లాడతావా ఏమిటి?
అబేబే అలా లేదు. పదండి పదండి పదండి.
నడు. ఎక్కడికి వెళ్ళారు?
ఏమన్నాయ్?
ఆర్మీ దుంప తెగ. మీరు బండి బండి అంటుంటే ఎందుకో అని అనుకున్నాను. ఎందుకటండి ఈ సంగతి ఆ బండివాడికి తెలిస్తే మీ జుట్టుడే వరకు బాదుతాడు. లేచిరండి, లేచిరండి.
ఆ చూపే ఒక వల, ఆ రూపే వెన్నెల, అది తగిలిందంటే ఎద తాకిందంటే అయ్యో పిల్ల ఎట్ట మళ్ళా. హ హ హ.
ఆ చూపే ఒక వల, ఆ రూపే వెన్నెల, అది తగిలిందంటే ఎద తాకిందంటే హై ఒళ్ళే గుల్ల ఎట్లా మళ్ళా. ఆ చూపే ఒక వల.